నా పేరు తన్నీరు సింగరకొండ. నేను CPI బాపట్ల జిల్లా కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్రంలో జా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని తూట్లు పొడుస్తూ పేరు వంకతోటి మహాత్మా గాంధీ జాతి పితగా పిలుచుకున్నటువంటి మహాత్మా గాంధీ పేరును తొలగించడమే కాకుండా తొంభై శాతం ఇచ్చే కేంద్రం ఇచ్చే నిధులను అరవై శాతం ఇస్తామని చెప్పి చెప్పడం, అదేవిధంగా నలభై శాతం రాష్ట్రాన్ని పెట్టుకోమని చెప్పి చెప్తా ఉన్నారు. నువ్వు తొంభై శాతం ఇచ్చినప్పుడు పది శాతం రాష్ట్రం పెట్టుకున్నప్పుడు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి వ్యవసాయ కార్మికులు, ఉపాధి హామీ కార్మికులు ఈ రోజున నువ్వు అరవై శాతం ఇస్తే ఇంకా ఇంకా ఇబ్బందులు పడే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా రోజుకి సుప్రీంకోర్టు తీర్పు చెప్పినట్టు ఏడు వందల రూపాయలు రోజుకి వేతనం ఇవ్వమని చెప్పి అడుగుతూ ఉంటే వేతనం పెంచబోగా వంద రోజులు సరిపోవు, రెండు వందల రోజులు పని కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంటే నామకే వాస్తీలాగా ఇరవై ఐదు రోజులు పెంచి మేము ఈ పేరు తీసేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్రాలు కూడా మే భారం మోపేటటువంటి రెవెన్యూ లోడుతో విలవిల్లాడుతున్నటువంటి రాష్ట్రాలు ఈ పథకాన్ని అమలు చేయాలంటే చాలా కష్టమయ్యే పరిస్థితి ఉన్నది. అనేక రాష్ట్రాలు కూడా ఈ కొత్తగా పేరు మార్చి ఈ నిధులు కేటాయించే పద్ధతిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. అనేక రాష్ట్రాలు అసెంబ్లీలో తీర్మానాలు చేసి కూడా కేంద్రానికి పంపించడం జరిగింది. అయినా కానీ మోడీ ప్రభుత్వం పేదలకు మేము న్యాయం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు, వికసిత్ భారత్ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఏ రకంగా పేదలకి, వ్యవసాయ కూలీలకి పని కల్పించకుండా ఏ రకంగా భారతదేశం వికసించిందని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా రెండు వేల ఐదులో వామపక్ష పార్టీలకు సంబంధించిన అరవై నాలుగు మంది ఎంపీలు ఉన్నప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో యూపీఏ వన్ గవర్నమెంట్లో సాధించుకున్న ఈ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని ఈరోజు చట్టం పేరు తీసుకొచ్చి నువ్వు వాళ్ళు చేసిన దానికి నువ్వేదైనా కొత్త చట్టం తెస్తే ఆ చట్టానికి నీ ఇష్టం వచ్చినట్టు పేరు పెట్టుకో, వాళ్ళు చేసిన ఎవరికో పుట్టిన బిడ్డని నీ బిడ్డలాగా నువ్వు చేసి పేరు మార్చుకుంటావంటే, నిధులు కేటాయించమంటే మేము ఒప్పుకోమని చెప్పి తీవ్రంగా వ్యవసాయ కూలీలు ఈ రాష్ట్రంలో పేదలు, ఇంకా పేదలు. ఎందుకంటే మన కరోనా టైంలో మనం చూసాం, వలస కార్మికులను నివారించడానికి ఈ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏ రకంగా ఉపయోగపడిందో. కరోనా టైంలో వలస కార్మికులు నువ్వు అర్ధాంతరంగా దాన్ని లాక్డౌన్ వేస్తే అనేక వేల సంఖ్యలో వలస కార్మికులు చనిపోవడం జరిగింది. దాన్ని నివారించాలంటే, వలసలు నివారించాలన్నా తండ్రి తల్లి పిల్ల జల్ల మూటా ముల్లా సర్దుకొని రైల్వే స్టేషన్లు ఏమిటి ఎక్కడికో సుదూర ప్రాంతాలకి గ్రామాలలో పెట్టి, జిల్లాలలో పెట్టి, రాష్ట్రాలలో పెట్టి వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నది. వీటన్నిటినీ రూపుమాపాలంటే, వలసలు నివారించాలంటే మహాత్మా గాంధీ జాతీయ ఉమా ఉపాధి హామీ చట్టాన్ని గతంలో ఏ విధంగా అయితే ఉందో, పేరు మార్చకుండా ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా కొనసాగించాలని చెప్పి, తొంభై శాతం నిధులు కేటాయించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI గా, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా బాపట్ల జిల్లా నుండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం.